వాల్మీకి మహర్షి ఆశ్రమానికి బ్రహ్మదేవుడు ఎందుకు వచ్చారు? వాల్మీకి మహర్షి యజ్ఞం చేస్తూ ఉన్న సమయంలో బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చారు. ఆయనకు వాల్మీకి మహర్షి అతిథి సత్కారాలు చేసి ఉన్నతమైన సింహాసనంలో బ్రహ్మగారిని కూర్చోపెట్టి వాల్మీకి మహర్షి కింది సింహాసనంలో కూర్చున్నారు. బ్రహ్మగారు ఎదురుగా ఉన్నా కానీ వాల్మీకి మహర్షి ఆ మగ క్రౌంచ పక్షిని ఆ బోయవాడు కొట్టాడు కదా, ఎంతటి పాపాత్ముడు వాడు, కామ పరవశంలో ఉన్న ఆ పక్షిని చంపాలని ఆ బోయవాడు ఎలా అనుకున్నాడు, ఏ కారణం లేకుండా ఆ పక్షిని చంపాడు కదా అని జాలితో తన నోటి నుండి పలికిన మా నిషాద అనే శ్లోకాన్ని మనస్సులో అనుకుంటూ ఉన్నారు. అప్పుడు బ్రహ్మ అన్నారు, నువ్వు కనికరంతో చెప్పిన మాటలు ఒక శ్లోకమైంది. ఈ నీ మాటలు నా సంకల్పం వల్ల ఆ సరస్వతి నీ నాలుక మీద పలికేలా చేసింది. నువ్వు శ్రీరాముని చరితామృతాన్ని ఇలాంటి ఛందస్సులోనే రచించు. శ్రీరాముడు ధర్మాత్ముడు, సకల సద్గుణ సంపన్నుడు, గొప్ప ప్రజ్ఞాశాలి, అన్ని లోకాల్లో ప్రసిద్ధి పొందినవాడు. అటువంటి రామచరిత్రను నారద మహర్షి నీకు చెప్పినట్టు వర్ణించు అన్నారు.